అస్సలాము అలైకుం, నమస్కారం అండి. నేను చెప్పాల్సిన టాపిక్ ఏంటిదంటే, బయట అంటే విదేశాలకు వెళ్ళి పిల్లలు ఎక్కువ పైసలు లోన్ తీసుకొని డబ్బు కూడబెట్టి భూములు అమ్మి వెళ్తుంటారు. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత చదువుకోవాలనుకున్నప్పుడు చదువు వాళ్ళకి అబ్బకపోవడం, జాబ్ చూసుకున్న వాళ్ళకి జాబ్ దొరకకపోవడం అనేది జరుగుతుంటుంది. అంటే పిల్లలు వెళ్ళినప్పుడు వాళ్ళకు అంటే మనకు నర ప్రభావంతో కూడా జరగచ్చు. అంటే వాళ్ళకి గ్రహస్థితి సరిగ్గా లేకపోవడం, సితారంకి గర్దిష్ అంటే నహూసత్, నహూసత్ అంటే శని ప్రభావాలు. అంటే శని ప్రభావం ఉన్నా కూడా కొంతమందికి ఎంత చేసినా కూడా ముందుకు రారు, ఎవరో పట్టుకొని ఎగ్గినట్టే అంతే వెనుకకి అలా జరుగుతుంది. అంటే దీని నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, ఈ దీని నుంచి ఎలా మనం ముందుకు వెళ్ళాలి. విదేశాలకు వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేకపోవడం, ఎన్ని ప్రయత్నాలు చేసినా వీసాలు అనేది విఫలమవడం, బ్రోకర్లకు పైసలు ఇచ్చి వాడు తినడం, ఎంత ప్రయత్నం చేసినా కూడా చివరికి వాళ్ళు అలసిపోయి బాధపడుతూ ఉంటారు. అంటే ఇది ఎందుకు జరుగుతుంది, ఇది జరగడానికి కారణం ఏంటి అంటే సితారంకి గర్దిష్ నహూసత్ అంటే మన గ్రహాలలో కూడా నహూసత్ అనేది ఉంటుంది. దీనివల్ల కూడా ఏంటంటే మనం ఏ పని చేయాలనుకున్నా కూడా ముందుకు రాదు. అయితే దీన్ని తీసుకోవాలి అనుకుంటే కొన్ని ప్రక్రియ చెప్తా, కొన్ని నేను రెమెడీస్ చెప్తా, దాన్ని మీరు పాటించిన కనుక ఉంటే దీన్ని ఇన్షాల్లా ఖచ్చితంగా జరుగుతుంది. సూర్య ముజమ్మిల్ అనే ఆయత్ ఉంది, దాన్ని మీరు రోమన్ ఇంగ్లీష్లో రోమన్ తెలుగులో కూడా తీసుకొని 41 టైమ్స్ చదివి Navadhanyalu తీసుకొని దాని మీద 41 సార్లు చదివి మీరు కనుక మీ మీదకి 7 సార్లు తిప్పుకొని పావురాలకి అంటే చీమలకు కానీ పావురా కానీ వేయడం వల్ల మీ మీద ఉన్నటువంటి యొక్క దుష్ట ప్రభావాలను, గ్రహస్థితి కానీ చెడు ప్రభావాలు జరిగింది కానీ ఏదైనా కూడా మీ నుంచి బందీ కట్టు అనేది తెగి బయటికి వెళ్ళిపోతుంది. అంటే మీరు ఒక జీవికి అన్నం పెడుతున్నారు అంటే అది మీకు దువా చేస్తుంది, అంటే మీకు దీవిస్తుంది. అంటే నీ పనులు అన్నీ కావాలంటే మనకు పాజిటివ్ అనేది అది ఇస్తుంది. దానివల్ల మనం అనుకున్న పనులు కూడా అన్నీ ముందుకు చకచక వెళ్ళిపోతుంది. ఇంకోటి అంటే ఎవరికైతే విదేశాలు వెళ్ళాలనుకున్నటువంటి పనులు కాకపోతే వాళ్ళకి ఒక అతర్ బాటిల్ అంటే ఒక సెంట్ బాటిల్ హీనా ఇతర్ కానీ ముష్క్ కానీ అంబర్ కానీ ఊద్ కానీ ఇలాంటి ఈతర్లు ఒక 100 ml తీసుకొని సూర్యతోబా ఆఖరి ఆయత్ దాన్ని 7 సార్లు అందులో ఊది, ఎవరైతే పెట్టుకోవాలో ఎవరైతే పనులు అవుతారో వాళ్ళ పేరు 7 సార్లు చెప్పి అందులో ఊది ఆ ఈతర్ తన బాడీ రాసుకొని సూర్య నసర్ అనే దువా సూర్య చదివి 101 11 సార్లు చదివి మీరు దువా చేసినట్టయితే మీ యొక్క అన్ని పనులు కానీ ముందుకు వెళ్ళిపోతుంటాయి. అంటే విదేశాలకు వెళ్ళాల్సిన పనులు కూడా చకచక అయిపోతుంది, జాబులతో బాధపడే వాళ్ళు కూడా జాబు కూడా దొరుకుతుంది, చదువు చేద్దాం అనుకునే వాళ్ళ ఆలోచన చదువు రాకపోవడం, మనసు ఎక్కపోవడం అనేటువంటిది కూడా క్లియర్ అయ్యి మీకు అన్ని విధాలుగా ముందుకు వెళ్ళిపోతారు.
ఇంకోటి, గ్రహాలు శాంతి పరచడానికి యంత్రం ఉంటే సాత్ సయ్యారా అంటారు. సాత్ సయ్యారా అనే యంత్రం నేను డిస్ప్లే షో చేస్తానండి. ఆ యొక్క యంత్రాన్ని మీరు ఉంగరంలో, అంటే ఇలాంటి ఉంగరం ఉంటే దాని కింద మీరు అవసరాల దగ్గర సునా దగ్గర వెళ్ళినట్లయితే నాకు ఈ యంత్రాన్ని లోపల పెట్టి ఇవ్వండి గురుగారు అంటే అతను ఈ యంత్రాన్ని చేసిస్తా. అంటే మీ పేరు మీద ఏ బండ వస్తుంది, హకీక్ వస్తుంది, హకీక్ ఎవరైనా వేసుకోవచ్చు అండి హకీక్. ఇంకోటి తెల్లరాయిలో కూడా హకీక్ ఉంటుంది. అంటే ఇది ఎవరికి చెడు చెడు అంటే కొంతమంది ఇష్టంగా వేసుకోరాదు రాయి. ఇలాంటివి మాకు అడిగితే మేము చెప్తాము. మా ఛానల్కి ఇచ్చినటువంటి నెంబర్ మీద కాల్ సంప్రదిస్తే మేము చెప్తాము. లేదు మేము మా సొంతంగా చేసుకున్నటువంటి వాళ్ళు నేను ఇచ్చినటువంటి యంత్రము హకీక్ అనే రాయి తీసుకొని యంత్రం అట్లా మీ యొక్క ఉంగరంలో ధరించినట్టయితే ఖచ్చితంగా మీరు ఈ దోషాల నుంచి బయటపడి అనుకున్న పనులు కూడా ముందుకు వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా మీకు ఇన్షాల్లా మీరు ఏదైతే చేయాల్సుకున్నటువంటి పని కూడా ఇన్షాల్లా అల్లా దయ వల్ల మీరు ఖచ్చితంగా సాధిస్తారని నమ్మకంతో నేను మీకు ఈ యొక్క వీడియో చేయదలుచుకున్నాను. నమస్కారం అండి. అస్సలాము అలైకుం.